Hi friends, welcome to TFC Media Planet Leaf. ప్రపంచం మరోమారు భారత్ని చూసి వణుకుతున్న రోజులివి. maldives అనే అందమైన ద్వీపదేశం భవిష్యత్తు పూర్తిగా అంధకారంలోకి కూరుకుపోయిన క్షణాలివి. నిన్న మొన్నటి వరకు మన దేశంపై కారాలు మిరియాలు నూరిన అక్కడి ప్రజలు ఇప్పుడు మోకాళ్లపై కూర్చుని మీరే మాకు దిక్కు, తప్పయింది, మన్నించండి అంటూ ప్రాధేయపడుతున్న కాలమిది. maldives కి పట్టిన ఈ గతికి కారణం మన దేశం దగ్గరున్న భద్రతా దళాల వల్లనో లేక మన ప్రభుత్వ పెద్దలు చేస్తున్న రాజతంత్రం వల్లనో కాదు, కేవలం ఒక్క హ్యాష్ ట్యాగ్ వల్ల. ఎందుకంటే ఆ ఒక్క హ్యాష్ ట్యాగ్ maldives రాజకీయాలను గడగడలాడించింది. ఒక్క హ్యాష్ ట్యాగ్ ఆ దేశ ప్రజల గుండెల్లో గుబులు పుట్టించింది. ఒక్క హ్యాష్ ట్యాగ్ ఏకంగా ముగ్గురు మంత్రులను మూలన కూర్చోబెట్టింది. ఒక్క హ్యాష్ ట్యాగ్ maldives దేశ ఆర్థిక వ్యవస్థని నిట్ట నిలువునా కూల్చేసింది. ఈ మాటలు వినగానే అసలు మన దేశానికి maldives కి జరుగుతున్న ఈ గొడవకి మూలం ఎక్కడ మొదలైంది? నిన్న మొన్నటి వరకు మనపై మండిపడ్డ అక్కడి రాజకీయ నాయకులు ఇప్పుడు కాళ్లబేరానికి ఎందుకు వచ్చారు? ఇంతకీ maldives మన మిత్రదేశమా, శత్రుదేశమా? ఆ దేశాన్ని భయపెట్టిన ఆ హ్యాష్ ట్యాగ్ ఏమిటి? భవిష్యత్తులో maldives తో మన దేశానికి ఉండబోతున్న సంబంధాలు ఎలా ఉంటాయి వంటి సందేహాలెన్నో మనలో చాలామందికి కలుగుతాయి. ఆ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియోను అస్సలు స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దక్షిణ ఆసియాలో ఉన్న ఓ సుందర ప్రదేశం maldives. ఈ చిన్న ద్వీపదేశం ప్రధానంగా టూరిజంపైనే ఆధారపడి బ్రతుకుతుంది. ఆ దేశ జీడిపిలో టూరిజం మీద వచ్చే వాటా దాదాపు 80% ఉందంటే maldives పరిస్థితి గురించి ప్రత్యేకంగా చెప్పనవసరం లేదు. ఇది ఒక ముస్లిం దేశం అయినప్పటికీ పూర్వం నుంచి భారత్తో మంచి సంబంధాలే ఉండేవి. ఆ దేశం ఆపదలో ఉన్నప్పుడు మన భారత ప్రభుత్వం, ఇక్కడి ప్రజలు ఎంతో సహాయం చేసిన చరిత్ర ఉంది. 1988లో maldives ప్రభుత్వంపై ఆ దేశానికి చెందిన అబ్దుల్లా లుతుఫీ అనే వ్యాపారవేత్తకు సంబంధించిన కొంతమంది గూండాలు శ్రీలంకకు చెందిన తమిళ టైగర్స్తో కలిసి దాడి చేశారు. నాడు జరిగిన ఆ దాడిలో maldives ప్రభుత్వ భవనాలను, అక్కడి విమానాశ్రయాలను తమ అధీనంలోకి తీసుకున్నారు. అటువంటి క్లిష్టమైన సమయంలో మన భారత నేవీ రంగంలోకి దిగి maldives ప్రభుత్వంపై తిరుగుబాటు బావుటా ఎగురవేసిన ప్రతి ఒక్కరినీ సమూలంగా కాలరాసి తిరిగి ఆ దేశంలో ప్రభుత్వాన్ని నిలబెట్టింది. ఇక 2014లో maldives లో ఉన్న ప్రధాన తాగునీటి ప్లాంట్ దెబ్బతిని ఆ దేశ ప్రజలు నీళ్లు లేక అల్లాడిపోతున్న సమయంలో మన భారత ప్రభుత్వం హుటాహుటిన విమానాలపై నీళ్లను తరలించి అక్కడి ప్రజలు దాహంతో చచ్చిపోకుండా కాపాడింది. ఇక 2015లో ఆ దేశంలో రాజకీయ అనిశ్చితి తలెత్తినప్పుడు దాన్ని చక్కదిద్దింది మన దేశమే. 2020లో కరోనాతో ప్రపంచం మొత్తం గజగజ వణికిపోతున్న సమయంలో Maldives కి నేనున్నాను అని ఆపన్న హస్తం అందించి ఆ దేశానికి కావలసిన మెడికల్ ఎక్విప్మెంట్ కానీ వ్యాక్సిన్స్ కానీ సరఫరా చేసి అన్ని విధాలుగా ఆదుకున్నది భారత ప్రభుత్వమే. అంతేకాదు, ఆ దేశ సైన్యానికి శిక్షణ ఇవ్వడం, Maldives లోని దీవులను ఎవరూ ఆక్రమించుకోకుండా కాపలా కాయడం, అక్కడ రాడార్ వ్యవస్థను బలోపేతం చేయడం, వారి భద్రత కోసం కొన్ని యుద్ధ నౌకలను ఉచితంగా ఇవ్వడం, వారి భద్రత కోసం మన దేశ నేవీకి చెందిన 70 మందిని అక్కడే మోహరించి ఉంచడం, ఇలా చెప్పుకుంటూ పోతే భారత్ వల్ల maldives పొందిన లాభాల చిట్టా చాంతాడంతవుతుంది. అటువంటి దేశం నేడు మనపై వ్యతిరేకంగా గళం ఎత్తుతోంది. అక్కడ కొంతమంది మంత్రులు సోషల్ మీడియా వేదికగా కారుకూతలు కూస్తున్నారు. అక్కడి ప్రజలు ఇండియా అవుట్ అనే నినాదాన్ని వల్లెవేస్తున్నారు. అయితే ఈ విషయాలు మన దేశంలో ఉన్న సామాన్య ప్రజలకు ఎక్కువగా తెలిసింది మాత్రం మొన్న మన ప్రధాని modi చేసిన lakshadweep పర్యటన తరువాతే అని చెప్పవచ్చు. భారత ప్రధాని lakshadweep పర్యటన వల్ల Maldives లో జరుగుతున్న విషయం మనకు ఎలా తెలిసిందనే విషయం తెలుసుకునే ముందు ఆ దేశంలో కొన్ని నెలలుగా మారిన పరిణామాల గురించి ముందు క్షుణ్ణంగా తెలుసుకోవాలి. 1966లో Maldives కి బ్రిటిష్ వారు స్వాతంత్ర్యం ప్రకటించిన తరువాత ఆ దేశాన్ని ఓ దేశంగా గుర్తించిన తొలి దేశం మన భారత్. అప్పటి నుంచి నిన్న మొన్నటి వరకు Maldives తో భారత్కి మంచి సంబంధాలే ఉండేవి. అది ఎంతగా అంటే ఆ దేశంలో ఎన్నికైన ప్రతి ప్రెసిడెంట్ తమ తొలి విదేశీ పర్యటనగా భారత్కే వచ్చేవారు. ఇక అనేక విషయాలలో Maldives కి భారత్ చేసిన సహాయం వల్ల అక్కడి ప్రజలలో కూడా మన దేశంపై మంచి భావనే ఉండేది. అయితే maldives ఒక ముస్లిం దేశం అవ్వడంతో అక్కడి నుంచి ఎంతో మంది యువకులు ఐఎస్ఐఎస్, అల్ఖైదా వంటి ఉగ్ర సంస్థలలో చేరిన వారి సంఖ్య చాలా ఎక్కువని కూడా అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. అందుకు కారణం ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనేక ముస్లిం దేశాల మాదిరిగానే Maldives లో ఉండే కొంతమంది మత పెద్దలు యువకులను ఉగ్రవాదం వైపుకు మళ్లేలా చేయడం, మరో ప్రక్క భారత్ని ఎప్పుడూ అణిచి ఉంచాలని, లేకపోతే తమ మనుగడకు కష్టం వస్తుందని ఏనాటి నుంచో భావిస్తున్న చైనాకి గత కొంతకాలంగా భారత్ అభివృద్ధి చెందుతున్న తీరు మింగుడు పడటం లేదు. దాంతో మన దేశాన్ని నాశనం చేయడానికి చైనా చేయని ప్రయత్నం లేదు. ఆ క్రమంలో చైనా వేసిన మొదటి అడుగు భారత్ చుట్టూ ఉన్న మన మిత్ర దేశాలను దూరం చేయడం. అందులో భాగంగా నేపాల్, శ్రీలంక వంటి దేశాలలో ఉన్న నాయకులను నయానో భయానో బెదిరించి బుజ్జగించి తన వైపు తిప్పుకుని భారత్కి వ్యతిరేకంగా ప్రవర్తించేలా చేస్తూ వస్తోంది. చైనా వేస్తున్న ఈ ఎత్తులకు భారత్ కూడా పై ఎత్తులు వేస్తున్నప్పటికీ చైనా ధనబలం ముందు మన ప్రయత్నాలు కాస్తంత మందగమనంతో సాగుతున్నాయనే చెప్పాలి. ఈ క్రమంలో చైనా వేసిన మరో ఎత్తు భారత్ సన్నిహిత దేశమైన Maldives ని కూడా దూరం చేసి అక్కడున్న భారత్ నేవల్ బేస్ని తీసేయించి అక్కడ తమ స్థావరాన్ని ఏర్పాటు చేసుకోవాలని చూడటం. అదే గనుక జరిగితే ఇప్పటి వరకు ఇండియన్ ఓషియన్లో తిరుగులేని శక్తిగా ఉన్న భారత్కు పెద్ద చిక్కు వచ్చి పడినట్లవుతుంది. అందుకు అనుగుణంగా Maldives లో ఉన్న రాజకీయ నాయకులను, మత పెద్దలను డబ్బుతో కొనేసి వారి ద్వారా భారత్పై విషప్రచారం చేయించి ప్రజల మైండ్ సెట్ని మార్చే ప్రయత్నం చేసింది. అందుకు వారెంచుకున్న నినాదం ఇండియా అవుట్. ప్రస్తుతం Maldives కి ప్రెసిడెంట్గా ఉన్న మొహమ్మద్ ముయిజు ఎన్నికలకు ముందు భారత్ నేవల్ బేస్ ఆధారంగా ఆ దేశం తమపై కుట్రలు పన్నుతోందని, తమ దేశంలో వేరే దేశపు సేనలు ఉండటం తమకు మంచిది కాదనే విషయాన్ని అక్కడి ప్రజల మనసుల్లో నాటే ప్రయత్నం చేశారు. దానికి తోడు అతను చైనా మోచేతి నీళ్లు తాగే కుక్కే కాబట్టి ఆ దేశం నుంచి వచ్చిన డబ్బులను ఎన్నికల సమయంలో విపరీతంగా పంచడం జరిగింది. ఫలితంగా మొహమ్మద్ ముయిజు పార్టీ Maldives ఎన్నికలలో విజయం సాధించి ఆ దేశంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. అప్పటి నుంచి మొహమ్మద్ ముయిజు ప్రభుత్వం భారత వ్యతిరేక చర్యలే తీసుకుంటూ వచ్చింది. ఈ క్రమంలో కొన్ని రోజుల క్రితం మన ప్రధాని modi భారతదేశంలో అంతర్భాగమైన lakshadweep కి వెళ్లి అక్కడున్న సముద్రపు అందాలను చూపిస్తూ మన దేశ దీవులను అభివృద్ధి చేద్దాం, ప్రజలంతా ఇక్కడికి రావాలని ప్రమోట్ చేశారు. దాంతో Maldives ప్రభుత్వంలో వివిధ మంత్రిత్వ పదవులలో ఉన్న మాల్షా షరీఫ్, మరియం షియూనా, అబ్దుల్లా మహజూమ్ మాజిద్ అనే ముగ్గురు మంత్రులు సోషల్ మీడియా వేదికగా మన ప్రధానిని, భారత ప్రజలను కించపరిచేలా కొన్ని కామెంట్స్ చేశారు. భారత్ ఏం చేసినా lakshadweep Maldives కు పోటీ రాలేదని కూడా అన్నారు. సరిగ్గా వారు చేసిన ఈ పొరపాటే Maldives పాలిట శాపంగా మారింది. భారత ప్రధానిని, మన దేశాన్ని వ్యతిరేకించి మాట్లాడిన మంత్రులకు వ్యతిరేకంగా మన దేశ ప్రజలు సోషల్ మీడియా వేదికగా పెద్ద ఎత్తున గళం ఎత్తారు. boycott maldives అనే హ్యాష్ ట్యాగ్ ని బాగా ట్రెండ్లోకి తీసుకువెళ్లారు. మన దేశ సెలబ్రిటీస్ అయిన అక్షయ్ కుమార్, సల్మాన్ ఖాన్, సచిన్ టెండూల్కర్, అమితాబ్ బచ్చన్, కంగనా రనౌత్, శ్రద్ధా కపూర్, జాన్ అబ్రహాం వంటి ఎంతో మంది boycott maldives ని సపోర్ట్ చేస్తూ ఆ దేశానికి వ్యతిరేకంగా మాట్లాడడమే కాకుండా మన దేశంలో ఉన్న lakshadweep వంటి ఎన్నో సుందర ప్రదేశాలను అభివృద్ధి చేసుకుందామని పిలుపునిచ్చారు. మన రతన్ టాటా గారు lakshadweep కి విదేశీయులు, డబ్బున్న వారు వచ్చి ఉండటానికి 3 5 స్టార్ హోటల్స్ని, అందమైన బీచ్ రిసార్ట్స్ని కట్టిస్తానని ప్రకటన చేశారు. మరో ప్రక్క మన దేశానికి మిత్ర దేశమైన ఇజ్రాయెల్ కూడా lakshadweep లో టూరిజం అభివృద్ధికి తాము కూడా సహాయం చేస్తామని ప్రకటించింది. అంతేకాదు, ఒక్కసారిగా మన దేశంలో Maldives పై వచ్చిన వ్యతిరేకత కారణంగా భారతీయులు ఆ దేశానికి బుక్ చేసుకున్న ఫ్లైట్ టికెట్స్ని, అక్కడ హోటల్ బుకింగ్స్ని పెద్ద ఎత్తున రద్దు చేసుకోవడం జరిగింది. నేను ఈ స్క్రిప్ట్ రెడీ చేసుకునే సమయానికి వచ్చిన ఓ అనధికారిక న్యూస్ ప్రకారం కేవలం ఒక్క రోజులో 10,000 హోటల్ బుకింగ్స్, 5,000కు పైగా విమాన టికెట్లు క్యాన్సిల్ చేసినట్లు సమాచారం. దాంతో కొన్ని విమాన సంస్థలు కూడా తమ సర్వీసులను రద్దు చేసుకున్నట్లు వార్తలు వచ్చాయి. దాంతో ఆ దేశంలో ఉన్న హోటల్స్ యాజమాన్యం వారు, సామాన్య ప్రజలు ప్రభుత్వంపై పెద్ద ఎత్తున ఒత్తిడి తెచ్చారు. భారతీయులు రాకపోతే తమ వ్యాపారాలు దాదాపు మూసుకుంటాయని, టూరిజంపై ఆధారపడి బ్రతుకుతున్న కొన్ని లక్షల మందికి ఉపాధి ఉండదని వారు ఆందోళన చెందారు. Maldives కి చెందిన ఆ ముగ్గురు మంత్రులపై వేటు వేయాలని సామాన్య ప్రజల నుంచి ప్రతిపక్ష నాయకులు, మాజీ మంత్రులు, కొంతమంది ఉన్నత పదవులలో ఉన్నవారు కూడా కోరారు. భారతదేశంతో వైరం మనకు మంచిది కాదని వారు బలంగా ప్రస్తావించారు. అందుకు కారణం ఆ దేశానికి మనకి ఉన్న ఆర్థిక, రాజకీయ బంధాలే కాకుండా ప్రతి సంవత్సరం ఆ దేశానికి వెళుతున్న వారి సంఖ్య కూడా కారణం అని చెప్పవచ్చు. 2023వ సంవత్సరం అధికారిక లెక్కల ప్రకారం మన దేశం నుంచి Maldives కి టూరిజం నిమిత్తం వెళ్లిన వారి సంఖ్య దాదాపు 2 లక్షలని తెలుస్తోంది. అంతేకాదు, ఆ దేశానికి వచ్చే విదేశీ టూరిస్టులలో అత్యధిక శాతం మన భారతీయులే అని ఆ గణాంకాలు చెబుతున్నాయి. ఇప్పుడు ఆ సంఖ్య గనుక పడిపోతే Maldives ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతుందని అక్కడి ప్రజలు భయపడుతున్నారు. అంతేకాదు, సముద్ర మట్టానికి సమానంగా ఉండే Maldives దేశం భవిష్యత్తులో గ్లోబల్ వార్మింగ్ వల్ల సముద్ర మట్టాలు పెరిగితే పూర్తిగా సముద్రంలో కలిసిపోయే అవకాశం ఉంది. దాంతో Maldives చాలా మంది డబ్బున్న వాళ్ళు మన దేశంలోని ఉత్తర కేరళలో ముస్లిం మెజారిటీ ఎక్కువగా ఉన్న ప్రాంతంలో ఆస్తులు కొనుక్కుంటున్నారు. భవిష్యత్తులో ఇక్కడే స్థిరపడాలని కూడా చూస్తున్నారు. ఇప్పుడు భారతీయులతో వైరం పెరిగితే మన దేశంలో ఉండే వారి ఆస్తులకు కూడా ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని భయపడుతున్నారు. ఇన్ని భయాల మధ్య ప్రభుత్వం దిగొచ్చి ఒక ప్రకటనలో మాల్షా షరీఫ్, మరియం షియోనా, అబ్దుల్లా మాజూమ్ మాజిద్ అనే మంత్రులు చేసిన వ్యాఖ్యలు పూర్తిగా వారి వ్యక్తిగతమని, వారి వ్యాఖ్యలకు ప్రభుత్వానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పింది. అంతేకాదు, భారత్పై, మన ప్రధానిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన ఆ ముగ్గురు మంత్రులను పదవుల నుంచి తొలగించడం కూడా జరిగింది. దాంతో Maldives ప్రభుత్వం చేసిన డ్యామేజ్ కంట్రోల్ వారికి ప్రస్తుతానికి కాస్త ఊరటనిచ్చినా భవిష్యత్తులో మన రెండు దేశాల మధ్య సంబంధాలు ఎలా ఉంటాయో వేచి చూడాలి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. మరి ఆ వీడియోలు మిస్ కాకుండా ఉండాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ప్రక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి.